Good afternoon, welcome to Doctors Time. Thyroid గ్రంథి మెడ ప్రాంతంలో కంఠముడి కింద ఉండే ఒక గ్రంథి. ఇది సీతాకోక చిలుక రెక్క రూపంలో శ్వాసనాళానికి ఇరుపక్కలా ఉంటుంది. శారీరక ఎదుగుదలలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈ గ్రంథి పనితీరు గతి తప్పడం వల్ల అనేక సమస్యలు తలెత్తుతాయి. థైరాయిడ్కు ప్రధాన కారణాలేంటి? అలాగే ఇరెగ్యులర్ పీరియడ్స్కి, సంతానలేమికి కారణాలేంటి? అలాగే అసలు పీసీఓడి సమస్యలు, అలాగే ఫైబ్రాయిడ్స్కు ప్రధాన కారణం ఏంటి? వీటికి homeopathy లో ఎలాంటి చికిత్స ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలు Homeocare International వైద్యులు డాక్టర్ కుముద్ గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు zero four zero two double three one zero six eight zero and seven one six. Hello doctor, reasons ఏంటి?
మన బాడీ లోపల నంబర్ ఆఫ్ హార్మోన్స్ అనేది ఉంటాయి. హార్మోన్స్ అంటే ఇంటర్నల్ సెక్రీషన్స్. ఇవన్నీ హార్మోన్స్ కూడా మన బాడీలో హండ్రెడ్ పర్సెంట్ అన్ని ఫంక్షన్స్ నార్మల్ ఉండడానికి చాలా చాలా ఇంపార్టెంట్ ఉంటాయి. అన్నిటికంటే ఒక ఇంపార్టెంట్ హార్మోన్, మన బాడీకి కంప్లీట్గా ఎఫెక్ట్ చేసే హార్మోన్ అనేది థైరాయిడ్ హార్మోన్. ఈ థైరాయిడ్ హార్మోన్ అంటే thyroid stimulating hormone, T S H hormone. ఇది మన గ్రంథి, థైరాయిడ్ గ్రంథిలోకి జనరల్గా రిలీజ్ అనేది అవుతుంది. ఈ థైరాయిడ్ గ్రంథి అనేది ఎగ్జాక్ట్గా మనం హ్యాండ్తోని మనం చూడాలనుకుంటే నెక్లో కరెక్ట్గా ఇక్కడ ఉంటుంది. ఈ థైరాయిడ్ గ్లాండ్ అనేది ఎప్పుడైనా కూడా దీంట్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మన బాడీకి కంప్లీట్గా ఇది ఎఫెక్ట్ అనేది చేస్తుంది. ఇది ఒక్క హార్మోన్ అనేది నార్మల్ ఉంటే మన బాడీలో నంబర్ ఆఫ్ ఫంక్షన్స్ అనేది ఎఫెక్టివ్గా అనేది వర్క్ అనేది చేస్తూ ఉంటుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్ దీంట్లో మనకు వచ్చేసి T S H hormone, T three hormone, T four hormone. ఎవరికైనా థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నది అంటే ఈ టీఎస్హెచ్ హార్మోన్ అనేది నార్మల్గా ఎక్కువ కానీ తక్కువగా అనేది అవుతుంది. ఈ థైరాయిడ్లో మేజర్గా మనం చూసేది హైపోథైరాయిడిజం, అంటే టీఎస్హెచ్ హార్మోన్ అనేది కొంచెం ఫైవ్ పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువగా ఉంటుంది. Because దీనికి నార్మల్ రేంజ్ వచ్చేసి ఒక జీరో పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ పాయింట్ ఫైవ్ అనేది ఉండాల్సి ఉంటుంది. ఇదే టీఎస్హెచ్ మరీ జీరో కంటే తక్కువగా ఉంది, జీరో పాయింట్ ఫైవ్ కంటే తక్కువగా ఉన్నది అంటే మనం దీనికి హైపర్ థైరాయిడిజం అనేది ప్రాబ్లం అనేది అంటూ ఉంటాం. ఎక్కువ కేసెస్లో మనం చూసే కండిషన్స్లో హైపోథైరాయిడిజం అనేది మన ఇండియాలో చాలా కామన్గా చూస్తూ ఉంటాం. దాంట్లో కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ కేసెస్లో ఆడవాళ్ళు జనరల్గా దీనికి తొందరగా ఎఫెక్ట్ అనేది జనరల్గా చూపిస్తూ ఉంటారు. Because నార్మల్గా మన హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్లో ఆడవాళ్ళు నంబర్ ఆఫ్ హార్మోన్స్ ఎక్కువగా ఉంటాయి, చాలా కాంప్లికేటెడ్ ఉంటాయి, రిప్రొడక్టివ్ సిస్టమ్ కూడా చాలా చాలా కాంప్లికేటెడ్ ఉంటుంది.
నంబర్ ఆఫ్ వేరే వేరే ఆర్గన్స్ అంటే వేరే వేరే అవయవాలు అనేది ఎక్కువగా ఉంటాయి మనం మగవాళ్ళతో కంపేర్ చేసుకుంటే. కాబట్టి ఈ థైరాయిడ్ హార్మోన్ అనేది నార్మల్గా ఆడవాళ్ళలో ఎక్కువగా మనం అబ్నార్మల్గా చూస్తుంటాము. మగవాళ్ళలో ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ కేసెస్లో జనరల్గా ఉంటుంది. కాకపోతే ఈరోజు అది కూడా కొంచెం అనేది ఇంక్రీజ్ అవుతుంది. Because thyroid hormone అనేది ఇంతకు ముందు కొంతకాలం ముందు ఫార్టీ ఇయర్స్ తర్వాత థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మాత్రమే అబ్నార్మల్గా జనరల్గా మనం చూసే కేసెస్లో ఉంటుండే. ప్రజెంట్గా ఈరోజు because అందరికీ ఒక లైఫ్ స్టైల్ అంటే నార్మల్గా ఫుడ్ టైంకి తీసుకోకపోవడం, ఆ ఫుడ్ తీసుకోవడం కూడా హెల్దీ ఫుడ్ తీసుకోకపోవడం, టైంకి పండుకోకపోవడం, ఇవన్నీ అన్హెల్దీ హ్యాబిట్స్ వల్ల లైఫ్ స్టైల్ అనేది చేంజెస్ బాగా అవ్వడం వల్ల ఈరోజు చిన్న ఏజ్లో కూడా మనం ఈ థైరాయిడ్ సమస్య అనేది చూస్తూ ఉంటాం. సో బేసికల్లీ క్లినికల్లీ ఈ ప్రాబ్లం అనేది ఆడవాళ్ళు ఇమోషనల్ ఇంబ్యాలెన్స్ ద్వారా, లేకపోతే థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఒక ఏజ్ వచ్చిన తర్వాత రెండు ప్రెగ్నెన్సీస్ అయిన తర్వాత జనరల్గా మనం చూస్తూ ఉంటాము. అండ్ ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ అంటే ఎక్కువగా మీకు మెంటల్ స్ట్రెస్ ఉంది, లేకపోతే మీ ఫ్యామిలీలో ఈ థైరాయిడ్ అనేది చాలా కాలం నుంచి మదర్ ఫాదర్లో కానీ లేకపోతే బోత్ పేరెంట్స్లో మీకు ఇది కనపడుతూ ఉన్నది అంటే డెఫినెట్గా మీకు థైరాయిడ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇది బేసిక్ కాజెస్. కాకపోతే ఈరోజు ఒక కాజ్ అనేది ఎక్కువగా యాడ్ అయింది కారణాల్లో మనది పువర్ లైఫ్ స్టైల్ అంటే మనం హెల్దీ లైఫ్ స్టైల్ అనేది పాటించకపోవడం. ఇది బేసిక్ రీజన్స్ అనేది జనరల్గా ఉంటాయి. థైరాయిడ్ లక్షణాలు అనేది మనం జనరల్గా చూసుకోవాలంటే హైపర్ థైరాయిడిజంలా వెయిట్ లాస్ అనేది తొందరగా అవుతుంది. హైపర్ థైరాయిడిజం అనేది చాలా తక్కువగా అనేది మనం చూస్తూ ఉంటాము. కాకపోతే ఇది ఎక్కువగా సీరియస్ కండిషన్ అనేది ఉంటుంది. దీంట్లో కూడా మొత్తం బాడీ అనేది ఎఫెక్ట్ అవుతుంది. హైపోథైరాయిడిజంలో ఎక్కువగా మనకు సిమ్టమ్స్ కనిపించే సిమ్టమ్స్లో స్కిన్, హెయిర్, స్కిన్ అనేది డ్రై అవ్వడం, హెయిర్ అనేది ఎక్కువగా ఫాల్ అవ్వడం కానీ, ఎక్కువగా డ్రై అవ్వడం కానీ, వెయిట్ అనేది సడన్గా పెరిగిపోవడం, ఇవి మేజర్గా లక్షణాలు అనేది ఉంటాయి. అందరికీ సేమ్ లక్షణాలు అనేది జనరల్గా ఉండవు. కొంతమందికి హైపర్ థైరాయిడిజంలో ఎక్కువగా ఫస్ట్ వాళ్ళకు డయాగ్నోసిస్ అంటే వాళ్ళకు ప్రాబ్లం వచ్చేసి హార్ట్ బీట్స్ ఎక్కువగా అవ్వడం జరుగుతుంది. అలాంటప్పుడు వాళ్ళ డాక్టర్కి అప్రోచ్ అయినప్పుడు డాక్టర్ అనేది అన్ని టెస్ట్ రాసినప్పుడు ఈ హైపర్ థైరాయిడిజం ఉన్నదని అర్థమవుతుంది. అలాగే హార్ట్ బీట్స్ అనేది ఎక్కువగా అవ్వడం అనేది టెన్షన్ పడినప్పుడు మాత్రమే కాదు, థైరాయిడ్ అబ్నార్మాలిటీస్ ఉన్నప్పుడు ఎవరికైనా సరే నార్మల్గా వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. కొంతమందికి only and only joint pains ద్వారా ఈ థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నది అని అర్థమవుతూ ఉంటుంది. సో అన్ని కేసెస్లో ఒక్క సిమ్టమ్ ఉన్నా సరే మనకు థైరాయిడ్ అబ్నార్మల్గా ఉన్నది అంటే డెఫినెట్గా మనం దీని గురించి ట్రీట్మెంట్ అనేది వాడాల్సి వస్తుంది. ఇది ట్రీట్మెంట్ అనేది ఎంతకాలం వాడాలి, ఎవరికి ఎంత రోజులు వాడాల్సిన అవసరం ఉంటుంది, అది మనం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేసుకుందాం.
ఓకే, థైరాయిడ్ అంటే ఇది పీసీఓడికి దారితీస్తుందా?
ఎస్, సో నార్మల్గా ఈ టీఎస్హెచ్ హార్మోన్ మన ఫీమేల్ బాడీలో ఆడవాళ్ళలో రీప్రొడక్టివ్ సిస్టంలో జనరల్గా థైరాయిడ్ అనేది చాలా చాలా ఎఫెక్టివ్గా అనేది వర్క్ చేస్తుంది. అంటే దాని ఎఫెక్ట్ అనేది ఇమీడియట్గా వస్తుంది. సపోజ్ మీకు థైరాయిడ్ ఉన్నది అంటే మీకు పీసీఓడి వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. అంటే ఆడవాళ్ళు జనరల్గా రెండు ఓవేరీస్, రైట్ సైడ్ మరియు లెఫ్ట్ సైడ్ అండాశయాలు ఉంటాయి. దానికి మనం మెడికల్ టర్మ్స్లో ఓవేరీస్ అనేది అంటూ ఉంటాము. సో ఎప్పుడైతే ఈ థైరాయిడ్ హార్మోన్ అనేది అబ్నార్మల్గా ఉంటుందో వాళ్ళకి ఫ్యూచర్లో స్పెషల్గా సపోజ్ మీకు చిన్న ఏజ్లో థైరాయిడ్ వచ్చిందంటే ఒక ఫైవ్ ఇయర్స్ కానీ టెన్ ఇయర్స్ తర్వాత మీకు abnormal periods, menstrual irregularities and infertility అంటే పిల్లలు లేని సమస్య అనేది వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. Because మనకి ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నట్లు ఈ థైరాయిడ్ హార్మోన్ అనేది మొత్తం బాడీకి ఇది ఎఫెక్ట్ అనేది చేస్తుంది. కొన్ని కేసెస్లో మనం చూసింది పీసీఓడి ఎక్కువ కాలం ఉన్నప్పుడు కూడా థైరాయిడ్ అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే వైస్ వర్సా మనకు థైరాయిడ్ ఉన్నప్పుడు కూడా పీసీఓడి వచ్చే ఛాన్సెస్ డెఫినెట్గా ఉండే ఉంటుంది. మనం చూసిన కేసెస్లో స్పెషల్గా క్లినికల్లీ ఎవరైతే యంగ్ అమ్మాయిలు ఈరోజు టైంలో ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఎవరికైతే ఎక్కువ కాలం వరకు థైరాయిడ్ ఉన్నది వాళ్ళకు పీసీఓడి కూడా స్టార్ట్ అవుతుంది. అలాగే ఎవరికైతే పీసీఓడి ఫస్ట్ స్టార్ట్ అయింది వాళ్ళకి ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ తర్వాత అంటే ఈ ఏజ్ గ్రూప్లో ఉన్న అమ్మాయిలకి మనం చూసే కండిషన్స్లో పీసీఓడి వచ్చిన తర్వాత థైరాయిడ్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. థైరాయిడ్ అండ్ పీసీఓడి రెండు ఉన్న కేసెస్ అంటే ఒకటి ఒక పేషెంట్కి థైరాయిడ్ కూడా ఉంది అండ్ పీసీఓడి కూడా ఉంది అమ్మాయికి, ఇది మనం ఈరోజు ఎక్కువగా చూస్తూ ఉంటాము. అండ్ ఇదే రీజన్ వల్ల ఆఫ్టర్ మ్యారేజ్ ఇన్ఫర్టిలిటీ అంటే ప్రెగ్నెన్సీ రాకపోవడం న్యాచురల్గా ఇది సమస్య అనేది మనం చాలా కామన్గా చూస్తూ ఉంటాము. ఇన్ఫర్టిలిటీలో ఎక్కువగా చూసిన కేసెస్లో థైరాయిడ్ అండ్ పీసీఓడి రెండు కంబైన్ ఉన్న కేసెస్ మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో నార్మల్గా మనం చెప్పాలంటే పీసీఓడికి డెఫినెట్గా థైరాయిడ్ ఒక రీజన్ ఉంటుంది. కాకపోతే కొంతమందికి థైరాయిడ్ ఫస్ట్ వస్తుంది పీసీఓడి తర్వాత, అండ్ కొంతమందికి పీసీఓడి ఫస్ట్ వస్తుంది తర్వాత థైరాయిడ్ అనేది వస్తుంది.
ఓకే ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. జాన్, మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో
సార్ నమస్తే, చెప్పండి సార్.
మేడం, ఇది థైరాయిడ్కి ఈ పెయిన్ కూడా ఏదన్నా లింక్ ఉంటుందా మేడం? అంటే రీసెంట్గా నాకు పెయిన్ కూడా వచ్చింది, దానివల్ల థైరాయిడ్ ప్రాబ్లం అని చెప్పారు.
సార్ ఎక్కడ నీ నీ పెయిన్సా సార్? Oh
నీ పెయిన్స్ కాదు మేడం, మన హెయిర్ లాస్ అవుతుంది కదా పెయిన్ కూడా అదే.
hair loss. Okay sir, only ఇది మాత్రమే ఉందా, వేరే సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయా సార్?
లేదు మేడం, అదొకటే ఉంది.
ఓకే సార్, మీ ఏజ్ ఎంత?
థర్టీ
ఓకే, అండ్ రీసెంట్గా అంటే ఎంత ఒక వన్ టూ మంత్స్ నుంచి మీరు సఫర్ అవుతున్నారా? ఇంతకు ముందు కూడా ప్రాబ్లం ఉండేనా సార్ మీకు?
four to five months.
Four to five months. Okay, ఇది కాకుండా వేరే సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయా సార్? వెయిట్?
ఇంకేం లేవు madam.
Okay sir, right, నేను మీకు ఆన్సర్ ఇస్తాను. సో కాలర్ గారు అడిగినట్లు ఏజ్ వచ్చేసి ఒక థర్టీ ఇయర్స్ అనేది ఉంది. కొంచెం హెయిర్ లాస్ అనేది అవుతుంది. నార్మల్గా థైరాయిడ్ వల్ల హెయిర్ లాస్ ఉన్నదని డాక్టర్స్ చెప్పారు. ఫోర్ టు ఫైవ్ మంత్స్ నుంచి ఈ ప్రాబ్లం అనేది సఫర్ అవుతుంటే నార్మల్గా డాక్టర్స్ దగ్గర వెళ్ళినప్పుడు డాక్టర్స్ అన్ని టెస్ట్ అనేది రాస్తారు. సో ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నట్లు థైరాయిడ్ ఉన్నప్పుడు లక్షణాలు ఎలా ఉంటాయి, కొన్నిసార్లు ఓన్లీ వెయిట్ గెయిన్ కానీ సడన్గా వెయిట్ లాస్ అవుతుంది. కొన్నిసార్లు స్కిన్ అనేది బాగా డ్రైగా ఉంటుంది. స్కిన్ ఇన్ఫెక్షన్స్ కూడా కొన్నిసార్లు స్టార్ట్ అయ్యి స్టార్ట్ ఛాన్సెస్ అనేది ఉంటుంది. హెయిర్ లాస్ అనేది చాలా సివియర్గా ఉంటుంది. సపోజ్ మీరు చిన్న ఏజ్లో ఉన్నారంటే చాలా వరకు మీకు ఫస్ట్ హెయిర్ లాస్, లేకపోతే ఒక వెయిట్ అబ్నార్మాలిటీ, అంటే వెయిట్ సడన్గా లాస్ అవ్వడం కానీ లేకపోతే వెయిట్ గెయిన్ అవ్వడం. ఎక్కువగా యంగ్ పేషెంట్స్లో థర్టీ ఫైవ్ కంటే తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళలో మనం చూసే కండిషన్స్లో థైరాయిడ్లో ఫస్ట్ అది హెయిర్ ప్రాబ్లంతో కానీ లేకపోతే వెయిట్ ప్రాబ్లంతో కానీ లేకపోతే స్కిన్ ప్రాబ్లంతో కానీ మనం చూస్తూ ఉంటాము. సో థైరాయిడ్ మనం డిస్కస్ చేసుకున్నట్లు ఒక్కొక్క మన బాడీ పార్ట్కి అది ఎఫెక్ట్ అనేది చేస్తుంది. మనకు చూసే కనిపించే ఆర్గన్స్ అంటే మన నార్మల్గా స్కిన్, హెయిర్, మనకు బయట ఎక్స్టర్నల్లీ కనిపించే దాంట్లో కూడా అండ్ ఇంటర్నల్లీ బాడీ లోపల కూడా. సో థైరాయిడ్ అనేది చాలా కాంప్లెక్స్ అనేది ఉంటుంది. ఈ ఒక చిన్న హార్మోన్ ఒక జస్ట్ ఫైవ్ పాయింట్ ఫైవ్ మాత్రమే ఎక్కువగా ఉన్నదనుకోండి, మీకు డెఫినెట్గా నంబర్ ఆఫ్ సిమ్టమ్స్ అనేది కనిపిస్తూ ఉంటాయి. అది స్టార్టింగ్ స్టేజెస్లో వన్ ఆర్ టూ సిమ్టమ్స్ మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఒక క్వశ్చన్ ఉంటుంది, ఈ హెయిర్ లాస్ కానీ హెయిర్ ఫాల్ కానీ నార్మల్గా థైరాయిడ్ వెళ్ళిన తర్వాత అంటే థైరాయిడ్ నార్మల్ అయిపోయిన తర్వాత నార్మల్ అయిపోతుందా? దానికి ఆన్సర్ అనేది ఎస్. మీకు ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయి జనరల్గా హెయిర్ ఫాల్ అయినా సరే, వెయిట్ ప్రాబ్లమ్స్ అయినా సరే, స్కిన్ ప్రాబ్లమ్స్ అయినా సరే, ఆడవాళ్ళు ఇలాంటి పీసీఓడి ప్రాబ్లమ్స్ అయినా సరే, సపోజ్ మీకు థైరాయిడ్ ద్వారా అది స్టార్ట్ అయిందంటే థైరాయిడ్ నార్మల్ అయిన తర్వాత ఇవన్నీ ప్రాబ్లమ్స్ కూడా రివర్స్ అనేది అవుతూ ఉంటుంది. ఇంకొక క్వశ్చన్ ఉంటుంది హెయిర్ లాస్ పేషెంట్స్కి, హెయిర్ వెళ్ళిపోయిన తర్వాత అంటే థైరాయిడ్ కండిషన్స్లో హెయిర్ వెళ్ళిపోయిన తర్వాత అది హెయిర్ రీగ్రోత్ అవుతుందా? చాలా వరకు అట్లీస్ట్ ఫీమేల్స్లో, ఆడవాళ్ళు మాత్రం మనం చూసిన కేసెస్లో ఇది రీగ్రోత్ అనేది డెఫినెట్గా జరుగుతుంది. మగవాళ్ళలో వాళ్ళు ఎక్కువగా కేర్ తీసుకోవాలి, because మగవాళ్ళలో ఒక డిహెచ్టీ హార్మోన్ అనేది ఉంటుంది, టెస్టోస్టెరాన్ హార్మోన్. అది జనరల్గా హెయిర్ లాస్కి అనేది ఎక్కువగా అది క్రియేట్ చేస్తుంది. అంటే హెయిర్ లాస్ ఉన్న తర్వాత అది స్టార్ట్ అయిన తర్వాత ఎక్కువ రోజుల వరకు కంట్రోల్ అనేది అవ్వదు అండ్ హెయిర్ రీగ్రోత్ అయ్యే ఛాన్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి, because మగవాళ్ళలో హార్మోన్స్ అనేది అలా ఉంటాయి, అది ఫేవరబుల్ హార్మోన్స్ అనేది ఉంటాయి. సో ఎవరికైతే మగవాళ్ళలో థైరాయిడ్ ద్వారా హెయిర్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయినాయో వాళ్ళు హెయిర్ ట్రీట్మెంట్స్ కూడా దీంతో పాటు తీసుకుంటూ ఉండాలి. హెయిర్ ట్రీట్మెంట్స్ అంటే దానికి కొన్ని వైటమిన్స్ మీకు డాక్టర్ అనేది చెప్తూ ఉంటారు. మీరు ఎక్కడైతే ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారో థైరాయిడ్ కోసానికి, వాళ్ళు మీకు హెయిర్ కోసానికి కూడా ట్రీట్మెంట్ అనేది ఇస్తూ ఉంటారు. కొన్నిసార్లు మనకు ఎక్స్టర్నల్ ట్రీట్మెంట్స్ అంటే హెయిర్ పైన కూడా చేసే ట్రీట్మెంట్స్ అవసరం వస్తూ ఉంటుంది. అది మేము మీ డాక్టర్తో డిస్కస్ చేసి మీరు డెఫినెట్గా చెప్పించుకోవచ్చు. దీంతో పాటు ఒక జనరల్గా స్టార్టింగ్లో ఇప్పుడే మీకు థైరాయిడ్ స్టార్ట్ అయిన వాళ్ళు జనరల్గా మెడికేషన్స్ అనేది డాక్టర్ చెప్పే వరకు స్టాప్ చేయొద్దు. కొన్ని కండిషన్స్లో మెడికేషన్స్ లైఫ్ టైం ఉంటుంది, కొన్ని కండిషన్స్లో మన homeopathy ద్వారా అయితే రివర్స్ అయ్యే ఛాన్సెస్ డెఫినెట్గా ఉంటుంది. కాకపోతే మీరు ఏదైతే మెడిసిన్స్ ఆల్రెడీ వాడుతున్నారో అది స్టాప్ చేయకుండా మీరు homeopathy ప్యారలల్గా అనేది స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సో that చిన్న ఏజ్లో థైరాయిడ్ వచ్చినప్పుడు అది కంప్లీట్గా రివర్స్ అనేది వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. మనం చూసిన కేసెస్లో ఒక త్రీ ఇయర్స్ టైంలో నార్మల్గా థైరాయిడ్ అనేది కంప్లీట్గా రివర్స్ అవుతుంది. ఎగ్జాంపుల్, సపోజ్ మీకు జస్ట్ రీసెంట్గా థైరాయిడ్ డయాగ్నోజ్ అయింది, లేకపోతే లాస్ట్ ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్లో మీకు థైరాయిడ్ డయాగ్నోజ్ అయింది, మీరు థైరాయిడ్ అనేది కంప్లీట్గా నార్మల్ చేయాలనుకుంటున్నారంటే అది బిఫోర్ ఫార్టీ ఇయర్స్ విత్ మన homeopathy పాసిబుల్ ఉంటుంది. కొంతమందికి వన్ టు టూ ఇయర్స్లో నార్మల్ అయిపోతుంది, కొంతమందికి త్రీ ఇయర్స్ టైం పడుతుంది. కాకపోతే ఒకటి నార్మల్గా మనం టీఎస్హెచ్ హార్మోన్ ఎప్పుడైతే కంట్రోల్ చేస్తామో నార్మల్ అయ్యేటప్పుడు కొన్నిసార్లు కొంతమందికి వెయిట్ ఫ్లక్చుయేషన్స్ అంటే వెయిట్ గెయిన్, వెయిట్ లాస్ అనేది అగైన్ స్టార్ట్ అవుతుంది. లేకపోతే కొంతమందికి హెయిర్ ఫాల్ ఇష్యూస్ కూడా జనరల్గా కంటిన్యూగా ఉంటూ ఉంటుంది. అది జస్ట్ ఒక టెంపరీ పీరియడ్ మాత్రమే ఉంటుంది. కంప్లీట్గా రివర్సల్ అనేది డెఫినెట్గా అవుతుంది. మీరు ఎప్పటికైతే ఇలాంటి కాంప్లికేషన్స్ మీకు ఫీల్ అవుతూ ఉంటారో డెఫినెట్గా మీరు డాక్టర్తోని మీరు అడిగి వాళ్ళ మెడిసిన్స్ మీకు కొన్ని యాడ్ చేస్తూ ఉంటారు అండ్ వాళ్ళు మీకు డయట్ ప్లాన్ అనేది మీకు చెప్తూ ఉంటారు. అది మీరు ఫాలో చేస్తే మీకు మెడిసిన్స్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా ఎలాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. అండ్ థైరాయిడ్ రివర్సల్ కూడా చాలా వరకు పాసిబుల్ ఉంటుంది ఒక థర్టీ ఫైవ్ కానీ ఫార్టీ ఇయర్స్ కంటే ముందు ఏజ్లో.
ఓకే, థైరాయిడ్ అనేది ఇప్పుడు చాలా మందిలో ఓన్లీ లేడీస్లోనే ఉంటుంది, మగవాళ్ళలో తక్కువ అనుకుంటారు. ఏం చెప్తారు మీరు?
సో నార్మల్గా మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నట్లు ఎయిటీ పర్సెంట్ కేసెస్లో మనం చూసే కేసెస్లో ఆడవాళ్ళు అనేది తొందరగా ఎఫెక్ట్ అనేది అవుతూ ఉంటారు. దానికి మేజర్గా రీజన్ అనేది ఉంటుంది. ఆడవాళ్ళలో హార్మోన్స్ అనేది చాలా కాంప్లెక్స్ ఉంటాయి. కాంప్లెక్స్ అంటే నంబర్ ఆఫ్ హార్మోన్స్ అనేది ఉంటాయి, నంబర్ ఆఫ్ సిస్టమ్స్ అంటే రిప్రొడక్టివ్ సిస్టమ్ ద్వారా హార్మోన్స్ రిలీజ్ అయ్యేటివి చాలా చాలా ఉంటాయి. అండ్ హార్మోన్స్ మగవాళ్ళలో ఓన్లీ ఒక టెస్టోస్టెరాన్ హార్మోన్, దాని తర్వాత థైరాయిడ్ హార్మోన్ అనేది చాలా మేజర్ హార్మోన్స్ ఉంటాయి. అదే మనం ఆడవాళ్ళతో కంపేర్ చేస్తే ఆడవాళ్ళకి minimum six to eight hormones ఉంటాయి. అవి హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ ఉంటేనే మొత్తం బాడీలో ఉన్న ఫంక్షన్స్ స్పెషల్గా వెయిట్ కానీ, స్కిన్ కానీ, హెయిర్ కానీ, రిప్రొడక్షన్ అంటే మ్యారేజ్ తర్వాత ఎప్పుడైతే మీరు ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేస్తూ ఉంటారు, సో ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ అనేది ఉంటుంది. సపోజ్ ఇవి సిక్స్ టు ఎయిట్ హార్మోన్స్ ఆడవాళ్ళ నార్మల్ ఉన్నదంటే, సో ఈ రీజన్ వల్ల నార్మల్గా థైరాయిడ్ అనేది ఆడవాళ్ళకి ఫస్ట్ ఎఫెక్ట్ అనేది అవుతుంది. సెకండ్ రీజన్ అనేది ఆడవాళ్ళలో every week four hormones different డిఫరెంట్గా చేంజ్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ హార్మోన్స్ ద్వారా ఇమోషనల్ డిస్టర్బెన్సెస్ అనేది అవుతూ ఉంటుంది. మనం చూస్తూ ఉంటాం ఆడవాళ్ళు అనేది జనరల్గా ఎక్కువగా ఇమోషనల్ ఉంటారు అండ్ ఎక్కువగా ఈవెన్ వాళ్ళ టెంపరమెంట్ అంటే వాళ్ళ మైండ్ అనేది సడన్గా కోపం అవుతారు, సో సడన్గా కామ్ అయిపోతారు. సో జనరల్గా ఇవి emotional disturbances because of hormones అనేది ఉంటాయి. ఎవ్రీ వీక్ ఒక హార్మోన్ అనేది డిఫరెంట్గా వర్క్ చేస్తూ ఉంటుంది. ఈ హార్మోన్స్ ద్వారా ఇది హండ్రెడ్ పర్సెంట్ నార్మల్, ఇది అబ్నార్మల్ అనేది కాదు. కాకపోతే కొంతమంది దానికి కొంచెం ఎక్కువగా రెస్పాండ్ అవుతారు, కొంతమంది తక్కువగా రెస్పాండ్ అవుతారు. సో యాక్చువల్గా చెప్పాలంటే మనకు థైరాయిడ్ ప్రాబ్లమ్స్లో ఆడవాళ్ళు అనేది తొందరగా ఎఫెక్ట్ అనేది అవుతారు. మనం చూసిన హిస్టరీ ప్రకారంగా ఎయిటీ పర్సెంట్ కేసెస్లో ఎవరికైతే ఆడవాళ్ళకి థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళకు జనరల్గా స్ట్రెస్ ద్వారా జనరల్గా ఈ స్టార్ట్ అవుతూ ఉంటుంది. స్ట్రెస్ అంటే వాళ్ళకు ఇమోషనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది ఫ్యామిలీలో, కాబట్టి వాళ్ళు ఎక్కువగా ఇమోషనల్ ఉండడం వల్ల ఈ థైరాయిడ్ అనేది తొందరగా ఎఫెక్ట్ అనేది అవుతూ ఉంది. అలాంటి వాళ్ళకి నార్మల్గా మ్యారేజ్ అయిన ఒక టెన్ ఇయర్స్ తర్వాత, లేకపోతే ఈవెన్ బిఫోర్ మ్యారేజ్ మనం ఈరోజు చూసే కండిషన్స్లో ఎవరికైతే ఒక హెల్దీ లైఫ్ స్టైల్ వాళ్ళు ఫాలో చేయరు, లేకపోతే కొంతమంది అమ్మాయిలు చాలా ఎక్కువగా స్టూడియస్ ఉంటారు, చాలా ఎక్కువగా స్టడీలో ఎక్కువగా ఇంపార్టెన్స్ వాళ్ళు ఇస్తూ ఉంటారు, కాబట్టి ఎక్కువగా హెల్దీ డయట్ అనేది వాళ్ళకు ఉండదు. అలాంటి వాళ్ళకు కూడా థైరాయిడ్ అనేది తొందరగా వస్తూ ఉంటుంది. Because night మీరు తొందరగా పండుకొని మార్నింగ్ అనేది ఒక మంచి స్లీప్ తీసుకోకపోతే కూడా థైరాయిడ్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో డెఫినెట్గా మనం చూసే కండిషన్స్లో థైరాయిడ్ అనేది ఆడవాళ్ళు ఎక్కువగా ఉంటుంది. అలా అని మగవాళ్ళు ఉండదు అని కాదు, బట్ రేషియో అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువ కేసెస్లో మనం మగవాళ్ళు హార్మోన్స్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అది కూడా ఈ థైరాయిడ్ ప్రాబ్లం అనేది మనం చూస్తూ ఉంటాం. కాకపోతే ఈ థైరాయిడ్ ఎంతవరకు రివర్స్ అవుతుంది? డెఫినెట్గా రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది ఆడవాళ్ళలో కూడా అండ్ మగవాళ్ళలో కూడా. కాకపోతే వాళ్ళు అనేది నార్మల్గా ఈ థైరాయిడ్ అనేది ఓన్లీ మెడిసిన్స్ మాత్రమే కాదు, మనం ఇప్పటి వరకు రీజన్స్ అనేది అర్థం చేసుకున్నాం. ఈ రీజన్స్, ఈ కారణంలో మీకు ఏం కారణం ఉంది మీరు అర్థం చేసుకొని దానికి మీరే రివర్స్ చేసుకోవాలి. సపోజ్ ఆడవాళ్ళలో ఎక్కువగా ఇమోషనల్ ఇంబ్యాలెన్స్ ద్వారా మీకు థైరాయిడ్ వచ్చిందంటే వాళ్ళు ఇమోషనల్ లెవెల్కి కొంచెం స్ట్రాంగ్ అయిపోవాలి. అంటే చిన్న చిన్న విషయాలకి వాళ్ళు ఇమోషనల్ అవ్వడం అనేది స్టాప్ చేసేస్తే ఎక్కువగా కోపం ఉండదు, ఎక్కువగా కామ్ ఉండదు, ఎక్కువగా ఇమోషన్స్ అనేది తక్కువగా, అంటే ఇమోషన్స్ లేకుండా మనం ఉండలేము, కాకపోతే దానికి కంట్రోల్ చేయడం అనేది మనకు రావాలి. సో ఇది చేసుకున్న తర్వాత నార్మల్గా థైరాయిడ్ అనేది కాంప్లికేషన్స్ లేకుండా ఉంటుంది అండ్ థైరాయిడ్ అనేది పర్మనెంట్గా రివర్స్ అయ్యే ఛాన్సెస్ డెఫినెట్గా అనేది ఉంటుంది. కాకపోతే ఇది ఒక టైం టేకింగ్ ప్రాసెస్, దీంట్లో టైం అనేది డెఫినెట్గా మనకు అవసరం అనేది వస్తుంది. ఇది గ్రాడ్యువల్గా స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైనా కూడా మీ బాడీలో థైరాయిడ్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది అంటే దాని బేస్ అనేది minimum three years five years ముందు అనేది స్టార్ట్ అవుతుంది. ఎగ్జాంపుల్, సపోజ్ ఒక ఫీమేల్కి, ఒక అమ్మాయికి ఎక్కువగా స్ట్రెస్ ఉన్నది at the age of thirty thirty ఇయర్స్లో చాలా చాలా స్ట్రెస్ ఉంది. సో థైరాయిడ్ అనేది థర్టీ థర్టీ టూ ఇయర్స్ మధ్యన అనేది ఉన్నది. అండ్ దీని బేస్ అనేది ఎప్పుడు ఫామ్ అవుతుంది? ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కానీ ట్వంటీ ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడు. సో అట్లీస్ట్ ఒక త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ముందు నుంచి దీని బేస్ ఫామ్ అవుతుంది. సడన్గా కొన్ని రోజులు వన్ మంత్ నుంచి మీకు స్ట్రెస్ ఉన్నది అంటే మీకు థైరాయిడ్ వచ్చిందని జనరల్గా ఉండదు. కొన్ని కేసెస్లో అది ఉంటుంది, కాకపోతే అది మీకు డాక్టర్ కరెక్ట్గా చెప్తారు మీ హిస్టరీ తీసుకున్న తర్వాత. బట్ ఎక్కువ చూసిన కేసెస్లో లాంగ్ టర్మ్ స్ట్రెస్, ఎక్కువ రోజుల నుంచి ఎక్కువ ఫీల్ అవుతున్నారు, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, అలాంటి వాళ్ళకు స్ట్రెస్ అనేది ఏదైనా రీజన్ వల్ల ఉండొచ్చు, రీజన్ ఇంపార్టెంట్ కాదు. కాకపోతే మీకు స్ట్రెస్ ఉన్నది అంటే డెఫినెట్గా ఆడవాళ్ళు స్పెషల్గా ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అండ్ థైరాయిడ్ కాంప్లికేషన్స్తో సహా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సపోజ్ కొంతమందికి మనం చూసిన కేసెస్లో క్రానిక్ థైరాయిడ్ అంటే చాలా ఇయర్స్ నుంచి థైరాయిడ్ ఉంది అండ్ మెడిసిన్స్ యూస్ చేస్తున్నారు, కంట్రోల్లో ఉంటుంది. కాకపోతే వాళ్ళు సడన్గా ఎప్పుడైతే వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజ్ చేస్తారో, అంటే వాళ్ళు ఎప్పుడైతే ఎక్కువగా అవుట్ సైడ్ ఫుడ్ తీసుకోవడం స్టార్ట్ చేస్తారు, లేకపోతే వాళ్ళ నిద్ర డిస్టర్బ్ అవుతుంది, అప్పుడు వెంటనే విదిన్ వన్ వన్ మంత్లో వాళ్ళ థైరాయిడ్ హార్మోన్స్ ఈవెన్ ట్రీట్మెంట్ వాడేటప్పుడు కూడా వాళ్ళ థైరాయిడ్ హార్మోన్స్ అనేది ఫ్లక్చుయేట్ అవుతాయి, అంటే అది అబ్నార్మల్గా పెరగడం అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ఇది చాలా కామన్గా జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇది ఒక ఎపిసోడిక్ మాత్రమే ఉంటుంది. ఎపిసోడిక్ అంటే ఏంటిది? జస్ట్ because కొన్ని రోజులు మీ లైఫ్ స్టైల్ చేంజ్ అయింది, మీకు స్ట్రెస్ అనేది ఎక్కువగా అయింది కాబట్టి మీకు ఆ ప్రాబ్లం అనేది టీఎస్హెచ్ ఇంక్రీజ్ అవ్వడం వల్ల స్టార్ట్ అయింది. కాకపోతే అది పర్మనెంట్ డ్యామేజ్ అనేది చేయదు. బట్ మనం ఎవరికైతే థైరాయిడ్ ప్రాబ్లం ఉంటుంది త్రీ మంత్స్కి ఒక్కసారి కానీ సిక్స్ మంత్స్కి ఒకసారి, ఎవరికైతే స్టేబుల్ ఉంది, ఎక్కువ థైరాయిడ్ టీఎస్హెచ్ హార్మోన్ అనేది ప్లస్ మైనస్ అవ్వదు, అంటే ఎక్కువ తొందరగా తగ్గదు, తొందరగా పెరగదు, అలాంటి వాళ్ళకి మనం సిక్స్ మంత్స్కి ఒక్కసారి థైరాయిడ్ టెస్ట్ అనేది చేయించుకోమని చెప్తూ ఉంటాము. అలాగే ఎవరికైతే తొందరగా ఎఫెక్ట్ అయిపోతూ ఉంటారో, ఒక వన్ మంత్లోనే వాళ్ళకు థైరాయిడ్ హార్మోన్స్ పెరిగిపోతూ ఉంటాయి, కొంచెం చిన్న స్ట్రెస్ వచ్చినా అంటే వాళ్ళకి మనం టూ మంత్స్కి ఒక్కసారి కానీ త్రీ మంత్స్కి ఒక్కసారి ఈ టీఎస్హెచ్ హార్మోన్ అనేది చెక్ చేయడం అనేది మనం అడ్వైజ్ అనేది ఇస్తూ ఉంటాము. అలాగే దీనికి సంబంధించిన డయట్ అండ్ ఎక్సర్సైజెస్ ఫాలో ఎవరైతే చేస్తారో వాళ్ళకి థైరాయిడ్ అనేది పర్మనెంట్గా రివర్స్ అనేది అవుతుంది అండ్ పర్మనెంట్గా నార్మల్ అనేది డెఫినెట్గా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే అండి, మెయిన్గా అంటే పీసీఓడి అలాగే పీసీఓఎస్ అంటే ఈ రెండింటికి మధ్య ఉన్న డిఫరెన్స్ ఏంటి?
ఎస్, సో నార్మల్గా ఈ పీసీఓడి అనేది మనకు ఎక్కువ శాతం కేసెస్లో లైఫ్ స్టైల్. పీసీఓడి అంటే మన రెండు ఓవేరీస్లో ఆడవాళ్ళకి ఎప్పుడైతే త్రీ కంటే ఎక్కువ అంటే నంబర్ ఆఫ్ సిస్ట్, సిస్ట్ అంటే ఒక వాటర్ లాంటి చిన్న బబుల్ లాంటి స్ట్రక్చర్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. నార్మల్గా ఇది ఎవ్రీ మంత్ ఎవరికైనా ఉంటుంది, బట్ అది పీరియడ్స్తో పాటు వెళ్ళిపోతూ ఉంటుంది, అది కంటిన్యూ అనేది అవ్వదు. కొన్ని కేసెస్లో ఇది కంటిన్యూ అవుతూ ఉంటుంది, అంటే ఒక సిస్ట్ అనేది డెవలప్ అయిన తర్వాత అది పీరియడ్స్ వచ్చిన తర్వాత కూడా అది నార్మల్ అవ్వదు, అది వెళ్ళిపోదు. అలాంటి వాళ్ళకు ఇది పీసీఓడిలో కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది. పాలిసిస్టిక్ ఓవేరియన్ డిజీజ్ అంటే ఏంటిది? మీకు నంబర్ ఆఫ్ పాలిసిస్టిక్ అంటే నంబర్ ఆఫ్ సిస్ట్ అనేది ఎక్కువగా ఉన్నాయి, త్రీ కంటే ఎక్కువగా ఉన్నాయి అండ్ ఎవ్రీ మంత్ మీకు పీరియడ్ రావాల్సింది, అది రావట్లేదు. పీసీఓఎస్లో జనరల్గా ఏమవుతుందంటే పీసీఓఎస్ అనేది ఎక్కువగా ఆటో ఇమ్యూన్ కండిషన్లో మనం చూస్తూ ఉంటాము, అంటే ఎమోషనల్ స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉన్నది అలాంటి వాళ్ళకి మనం చూస్తూ ఉంటాము. అండ్ పీసీఓఎస్లో చాలాసార్లు మీకు పీసీఓడి లాగా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేది ఉండవు. పీసీఓడిలో కంపల్సరీ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి, అంటే వన్ మంత్లో ఎప్పుడు కూడా పీరియడ్స్ రావు, మినిమం ఫార్టీ ఫైవ్ డేస్ అనేది టైం పడుతుంది. నార్మల్ మెన్స్ట్రల్ సైకిల్ అనేది ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి ఫార్టీ డేస్. అంటే నార్మల్గా మీకు ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి ఫార్టీ డేస్ లోపల ఒక్కసారి మీకు పీరియడ్స్ వస్తుందంటే అది హండ్రెడ్ పర్సెంట్ నార్మల్. కొంతమందికి పీసీఓడిలో ఈ పీసీఓడి ఉన్నదని ఫస్ట్ మీరు ఐడెంటిఫై ఎప్పుడు చేసుకోవాలి, మీకు ఫార్టీ డేస్ అయిన తర్వాత కూడా పీరియడ్స్ రావట్లేదు, ఎవ్రీ మంత్ అలాగే జరుగుతుందంటే మీకు తప్పకుండా ఈ పీసీఓడి కానీ ఒక సిస్ట్ కానీ డెఫినెట్గా ఉంటుంది. చాలా కేసెస్లో మనం చూసిన కేసెస్లో పీసీఓడిలో two months, three months, four months వరకు కూడా పీరియడ్స్ అనేది రాదు. కాకపోతే పీసీఓఎస్లో ఒక డిఫరెన్స్ ఉంటుంది. ఎవ్రీ మంత్ మీకు పీరియడ్స్ వస్తున్నాయి, కాకపోతే మీకు పీసీఓఎస్ ఉన్నది, పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రమ్ ఉన్నది అని జనరల్గా అర్థం కాదు. Because monthly periods regular ఉంటాయి అండ్ పీసీఓడి లాంటి లక్షణాలు అనేది ఉండవు. ఫేస్ మీద హెయిర్ రావడం కానీ ఎక్కువగా వెయిట్ గెయిన్ అవ్వడం ఇది పీసీఓఎస్లో జనరల్గా ఉండదు. సో చాలా చిన్న డిఫరెన్స్ అనేది ఉంటుంది. కాబట్టి మనం ఒక అడ్వైస్ అనేది ఇస్తాము, ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ఎప్పటికైనా కూడా అమ్మాయిలు అడల్ట్హుడ్ వచ్చిన తర్వాత ఎవ్రీ సిక్స్ మంత్స్ వన్ ఇయర్కి ఒక్కసారి కంపల్సరీ మీకు పీసీఓడి ఉన్నదంటే సిక్స్ మంత్స్కి ఒక్కసారి, పీసీఓడి లేదు జనరల్ చెకప్ చేయాలంటే వన్ ఇయర్కి ఒకసారి కంపల్సరీ మీ యూఎస్జీ అబ్డామెన్ స్కానింగ్ అనేది కంపల్సరీ చేయించుకోవాలి. Because దాంట్లో పీసీఓడి, పీసీఓఎస్ ఏమైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మీకు ఇమ్మీడియట్గా అర్థమవుతుంది అండ్ ట్రీట్మెంట్ అనేది పాసిబుల్ ఉంటుంది. పీసీఓడి పీ పీసీఓఎస్లో ఎక్కువగా ఇబ్బందిగా జనరల్గా మనం చెప్పాలంటే పీసీఓడి సపోజ్ మేజర్ ఉన్నది, మేజర్ అంటే మీకు పీసీఓడి చాలా ఎక్కువగా ఉన్నది, దానివల్ల మీకు వెయిట్ ఎక్కువగా ఉన్నది అండ్ మీకు హెయిర్ అన్వాంటెడ్ హెయిర్ ఫేస్ మీద హెయిర్ రావడం, అది ఒక హిర్సుటిజం అనేది ప్రాబ్లం మనం చెప్తూ ఉంటాం పీసీఓడిలో. అది ఉన్నది అంటే మీకు మేజర్ పీసీఓడి ఉంది, అది చాలా చాలా ఎక్కువ ఒక సీరియస్ కండిషన్. దీంతో పాటు మీకు నార్మల్గా పీసీఓడి ఒకసారి వచ్చింది క్లియర్ అయిపోయింది అంటే అంత ఎక్కువగా అది రిస్కీ ప్రాబ్లం కాదు. కొంతమందికి అన్డయాగ్నోస్డ్ పీసీఓఎస్ ఉంటుంది, అంటే వాళ్ళు ఎప్పుడు కూడా డాక్టర్ దగ్గర వెళ్ళలేదు, జనరల్ చెకప్స్ ఎప్పుడు కూడా చేయించుకోలేదు, వాళ్ళకి పీసీఓఎస్ ఉన్నది, పీస్ పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రమ్ ఉన్నది అంటే డెఫినెట్గా అది ట్రీట్మెంట్ అనేది డిఫికల్ట్ ఉంటుంది అండ్ అది క్యూర్ అవ్వడానికి ఇంకా ఎక్కువగా అనేది టైం పడుతూ ఉంటుంది. So major P C O D and P C O S ఎప్పుడైతే డయాగ్నోస్ కాదు, అన్డిటెక్టెడ్, మీకు తెలియని తెలియలేదు అంటే డెఫినెట్గా అప్పుడు అది ఒక ప్రాబ్లం అనేది జనరల్గా మనం చెప్తూ ఉంటాం.
ఒకవేళ అంటే స్టార్టింగ్ స్టేజెస్లో అంటే గుర్తిస్తే హోమియోలో ట్రీట్మెంట్ ఉందా?
నార్మల్గా ఇవి లైఫ్ స్టైల్ ద్వారా వచ్చే ప్రాబ్లమ్స్లో homeopathy లో డెఫినెట్గా థైరాయిడ్ అయినా సరే, పీసీఓడి అయినా సరే, అలాగే ఇన్ఫర్టిలిటీ అయినా సరే, పీసీఓడి అండ్ థైరాయిడ్ ద్వారా వచ్చే ఇన్ఫర్టిలిటీ స్పెషల్గా ఇలాంటి కండిషన్స్లో స్టార్టింగ్లోనే మీకు అర్థమవుతుంది అంటే homeopathy అనేది డెఫినెట్గా ఒక ఫస్ట్ ఆప్షన్ ఉండాలి. homeopathy లో కొంచెం అనేది టైం టేకింగ్ ప్రాసెస్ ఉంటుంది, because మనకు హార్మోనల్ మెడిసిన్స్ అనేది జనరల్గా ఉండవు, హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ మెడిసిన్స్ ఉంటాయి. కాబట్టి డెఫినెట్గా మన బాడీలో ఎలాంటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు మనం న్యాచురల్ మెడిసిన్స్ తీసుకున్నప్పుడు అది స్లోగా పనిచేస్తే దానికి టైం అనేది డెఫినెట్గా ఎక్కువగా అది తీసుకుంటూ ఉంటుంది. సో ఒక టైం ఫ్యాక్టర్కి మనం వదిలేస్తే డెఫినెట్గా మనకు homeopathy లో ఇది చాలా మంచి ఇంప్రూవ్మెంట్స్ అనేది కనిపిస్తాయి. కంప్లీట్ రివర్సల్ అంటే హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ అవ్వడం అనేది థైరాయిడ్ కానీ పీసీఓడిలో డెఫినెట్గా పాసిబుల్ ఉంటుంది మన homeopathy ద్వారా.
ఓకే అండి, థైరాయిడ్ గురించి, పీసీఓడి గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you. ఇది వాళ్ళ doctors time. Next news updates ఉంటాయి. Stay to Sakshi.